Welcome to BRS breaking news. Adoni sub collector మాటలను లెక్కచేయని అధికారులు. కర్నూలు జిల్లా కౌతాళం మండలం ఉరుకుందు గ్రామంలో వెలిసిన శ్రీ లక్ష్మీ ఈరన్న స్వామి దేవాలయంలో భక్తులకు నిలువు దోపిడీ చేస్తున్నారు. అయితే ఆదోని సబ్ కలెక్టర్ చెప్పిన మాటలను పాటించకుండా అధికారులు ఆడిందే ఆటగా పాడిందే పాటగా విధులను నిర్వహిస్తూ భక్తులకు నిలువు దోపిడీ చేయడం జరుగుతుంది. అయితే దేవాలయంలో ఉరుకుంద ఈరన్న క్షేత్రంలో తలనీలాలు ఇచ్చే కౌంటర్లు అకస్మాత్తుగా తనిఖీలు చేసిన ఎమ్మార్వో మరియు ఈవోకు ఓ భక్తురాలు గుండు చేయడానికి ₹100 డబ్బులు అదనంగా తీసుకున్నారని అధికారులకు ఆమె చెప్పడం జరిగింది. ఇలా భక్తులు నిలువు దోపిడీ ఎన్నో జరుగుతున్నాయని ఎవరు చెప్పినా పట్టించుకునే నాదుడే లేరని భక్తులు వాపోయారు.
ముందుగా ఉరుకుంద ఈరన్న స్వామి వారికి శ్రావణ మాస మహోత్సవం సందర్భంగా వస్తున్న భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు. సో ఈ సంవత్సరము ఉరుకుందకు సంబంధించి అక్కడ ఆలయ డిప్యూటీ కమిషనర్ గారి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు భక్తుల సౌకర్యార్థం చేయడం జరిగింది. గతంలో ఏవైతే కంప్లైంట్స్ వచ్చాయో ఇలాగా అధిక ధరలు వసూలు చేస్తున్నారని చెప్పి, లేకపోతే దర్శనం పరంగా ఇబ్బందులు ఏమొచ్చినా సరే వాటికి సంబంధించి దృష్టిలో పెట్టుకుని ఈ సంవత్సరం ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే భక్తుల సౌకర్యార్థం కూడా షెడ్స్ అవి వేయడము, గుడికి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ అవి కూడా టేకప్ చేశారు టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు. సో గతం కంట బెటర్గా ఈ సంవత్సరము ఏ విధమైన కంప్లైంట్స్ లేకుండా స్మూత్గా జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నాము. అలాగే ఎలాగా ఇక్కడ చుట్టుపక్కల షాప్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి అధిక ధరలకు అమ్ముతున్నారు, ఇలాంటి కంప్లైంట్స్ ఏమొచ్చినా సరే ఒక గ్రీవెన్స్ కౌంటర్ని ఏర్పాటు చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కంప్లైంట్స్ సెల్ ఒకటి పెడతాము. భక్తులు ఏ రకమైన కంప్లైంట్స్ వచ్చినా సరే అక్కడ కంప్లైంట్ చేస్తే ఇమీడియట్గా దాన్ని రిడ్రెస్ చేసేలాగా ఒక సిస్టమ్ అన్నది మేము ప్లేస్లో పెట్టాము. సో భక్తులందరూ కూడా ఈ శ్రావణ మాసాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలి ఉరుకుంద ఈరన్న స్వామితో అని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.
Sir, ఇంకోటి, సామాన్య భక్తులకు దర్శనం.
వాయిస్ ఎంత?
ఎంతమంది చేసుకున్నారు మీరు గుండు? ఎంతమంది చేసుకున్నారు?
ఒకటే.
ఒక్కడే. ఎంత ఇచ్చారు డబ్బులు? ఎంత ఇచ్చావు?
100 రూపాయలు ఇచ్చాను.
100 రూపాయలు ఇచ్చారా? ఏం పేరు నీ పేరు?
నా పేరు బసమ్మ.
అంటే డైరెక్ట్ ఫస్ట్ బయట నుంచే ఫస్ట్ ఓకే మండలం.
నిన్న మీడియాలో రాబడినటువంటి సమాచారం మేరకు
గట్టిగా సార్.
నిన్న మీడియాలో రాబడినటువంటి సమాచారం మేరకు ఇక్కడ కళ్యాణకట్ట దగ్గర వచ్చి ఎక్కువ డబ్బులు వసూలు చేస్తున్నారు, మళ్ళా టికెట్ కాకుండా ఇంకా ఎక్కువ అధిక రుసుము వసూలు చేస్తున్నారు అనే ఫిర్యాదు మేరకు ఈరోజు ఈఓ గారు నేను రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి విచారణ చేసేసి విచారణ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉండేటటువంటి వర్కర్లకు కూడా ఎక్కడైనా ఏమైనా ఎక్కువ వసూలు చేస్తే కన్నా డబ్బులు టికెట్ ధర కాకుండా ఎక్కువగా మళ్ళా గుండా అయిపోయిన తర్వాత డబ్బులు వసూలు చేస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటామని తెలపడం జరిగింది. మళ్ళా ఫ్రీక్వెంట్గా ఇక్కడైతే మా విఆర్ వాళ్ళని కొంతమందిని డిప్యూట్ చేయడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ ఎక్కువగా అమౌంట్ వసూలు చేయకోకుండా మేము చర్యలు తీసుకుంటామని తెలుపు. Thank you.
Sir ఇంకోటి, ఇక్కడ ఒక ఫిర్యాదు బాక్స్ ఏమైనా ఏర్పాటు చేస్తున్నారు?
ఫిర్యాదు బాక్స్ ఉంది ఆల్రెడీ, ఉందా?
ఎక్కడ ఉంది సార్?
స్కానర్ ఉంది, ఫిర్యాదు బాక్స్ కూడా ఎంటర్ చేస్తాము. ఇంకోటి ఫిర్యాదు బాక్స్ ఇక్కడ మెయిన్ అన్నిటికీ సమాచారం సంబంధించి ఒక టెంట్ లాగా ఏర్పాటు చేసేసి
ఒక ఇయర్ అది కాదు సార్, ఇది ఇంకోటి చాలా విషయాలు.
ఎందుకంటే వాళ్ళు
ఫిర్యాదు బాక్స్ కూడా
ఇక్కడ ఒక ఫిర్యాదు బాక్స్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది
చదవడానికి రాదు కాబట్టి, వాళ్ళకి స్కానర్ తెలియదు కాబట్టి మీరు ఫిర్యాదు బాక్స్ చేస్తే వాళ్ళు దాంట్లో వేసుకోవడానికి అవకాశం ఉంది.
చేస్తాం చేస్తాం చేస్తాం
సార్. ఇంకోటి,
టాల్ ఫ్రీ నెంబర్ పెట్టున్నారు సార్.
పెడతాం.
తలనీలాలు ఇచ్చినప్పుడు వాళ్ళకి ఏమైనా అమౌంట్ ఇవ్వాలి ఆడ 100 రూపీస్ లేదు.
ఇచ్చేది అదే లేదని చెప్పినాము. ఇప్పుడు కూడా అడిగినాము, ఇప్పుడైతే తీసుకోలేదన్నారు. ఎవరో ఒకరు లేరు అక్కడ. భవిష్యత్తులో జరిగితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
40 రూపాయలు ఇక్కడ సార్, ఆడ కౌంటర్లో 40 రూపాయలు, 40 రూపాయలు టికెట్, హాఫ్ బ్లేడు.
టికెట్ 40 రూపాయలు.
ఆడ మరి లోపల పోయినాక వారు సై పట్టుకొని పోతారు. 100 రూపాయలు ఒక్క నత్తికి. 5 పిల్లలు ఉండారంటే 500 ఇవ్వాల.
100 రూపాయలు ఇవ్వమంటే చేయడం లేదా?
ఏ లేదు సార్, వాళ్ళు వెనక వెనక వస్తారు సార్. 100 రూపాయలు ఇవ్వాలంటే ఇవ్వాలంటారు. ఫస్ట్కి చేస్తారు సార్, గుండు చేస్తారు. 5 మంది ఉండారంటే 500 ఫిక్స్ ఇవ్వాల, లేదంటే వాళ్ళు సంచి పట్టుకుంటారు సార్. మామ ఈడ పక్కలను ఊళ్ళో ఈడ దుడుచుకొని తిమ్మోళ్ళు అంటే
నువ్వు గుండు కొట్టుకొని ఏం చెప్పయా?
5 నిమిషాలు అయ్యాయి సార్. ఇప్పుడు ఇంకా గుడ్లకు పోవాలా, ఇంకా కాయలు కొట్టుకొని సార్. ఈడ కాయలు ఈడ కూడా ఉండాలి, కాయలు కొట్టుకొని పోవాలా.
కాయ ఎంత కొన్నారు ఒక్కొక్కటి?
ఏమంటే ఇప్పుడు ఒక్కొక్క ధర ఒక్కొక్కటి అయ్యేది. ఇప్పుడు 2 కాయలు 100 రూపాయలు అయ్యాయి సార్. ఈడ 100 రూపాయలు తీసుకున్నారు సార్.
రెండు కాయలు ఎంత ఇస్తున్నారు? 100 రూపాయలు.
ఉత్త కాయలు ఒకటే.
2 కాయలు ఊదిన కడ్డీలు 100 రూపాయలు సార్గా. ఏం తిన్నాను, ఏం పువ్వులు లేవు, మరి ఏం లేదు. ఏం ఇస్తే కూడా మాము దేవునికి పోతుందని ఇస్తాం సార్. ఇది దేవుని నెపం మీద అందరూ ఈడ దుడ్లు చేస్తారు. ఈడ మాము ఏమంటాము, వస్తాము కదా దేవునికి ఇస్తామని ఇచ్చిపోతాము.
ఓకే ఓకే, మీ పేరు?
వారు ఒక్క మా పేరు ఈశప్పని, మాది మానవ.
మీ పేరు?
వాయిస్ ఇస్తున్నారా?